హాయ్ అండి, ఇదిగోండి ఉదయాన్నే టిఫిన్ చేస్తున్నాను. ఇప్పుడు దోసపిండి రుబ్బాను అన్నమాట. ఈ దోసపిండిలో ఇప్పుడు మనం కొంచెం సాల్ట్ అది వేసుకుందాం. టమాటా పల్లీ చట్నీ చేస్తున్నాను. దోసపిండిలో కొంచెం సాల్ట్ వేసుకుని, దోసపిండిలో కొంచెం షుగర్ వేసుకుంటే అండి, హోటల్లోని షుగర్ వేస్తారు, వేస్తే కొంచెం స్వీట్గా ఉంటాయి అన్నమాట. ఇది ఇలా కలిపేసి పక్కన పెట్టేసుకుంటామండి. ఇప్పుడు టమాటా, పచ్చిమిర్చి, ఇదిగోండి వెల్లుల్లిపాయ, పల్లీలు, చింతపండు. స్టవ్ వెలిగించాను, ఆయిల్ పోసాను. ఇప్పుడు చట్నీ చేసుకుందాం అన్నమాట. ఇదిగోండి పచ్చిమిర్చి వేస్తాను. పచ్చిమిర్చి వేసి కొంచెం జీలకర్ర వేస్తాను. పల్లీలు కూడా వేసేస్తున్నాను. రెండు కలిపి వేయించాను. మీరేం టిఫిన్ చేసుకుంటున్నారు? నాలుగు రోజులకి ఒకసారైనా దోసపిండి రుబ్బుతాను. నిన్న రుబ్బాను అన్నమాట. ఇది మనం కొంచెం మూత పెట్టుకుందామండి. సిమ్లోని పల్లీలు అయిపోతే ఈ పక్క తీసేసి ఇదిగోండి పల్లీలు వేగుతున్నాయి. ఇవి తీసేసుకుని టమాటాలు అవి వేపేసుకుందాం. మీద తోలుతుంది. ఇవి తీసేస్తాను. పల్లి తీసి టమాటాలు వేయించుకో. ఇవిగోండి పల్లి అవి తీసి పక్కన పెట్టేసాను. ఇప్పుడు ఇవి ఇందులో కొంచెం చింతపండు, కొంచెం సాల్ట్ మగ్గిపోతుంది. మిక్సీ జార్లో వేస్తాను కదా, ఇందులో సాల్ట్ వేసాను. ఇందులోనే సాల్ట్ ఇంకా కొంచెం వేసేస్తాను సరిపడాను. మీరేం టిఫిన్ చేసుకుంటున్నారు? నా వీడియోస్ చూస్తున్నారు కదా, చూడండి. లైక్ చేయడం మర్చిపోవద్దు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Kummi YouTube channel support చేస్తూ ఉండండి.
మనం మూత పెట్టుకుందామండి, కొంచెం మగ్గుతుంది. ఇదిగోండి వెల్లుల్లిపాయలు కూడా వేసేస్తున్నాం. కొంచెం మగ్గిపోతే, ఉప్పు వేసాం కదండి, త్వరగా మగ్గిపోద్ది. మూత పెట్టుకుందాం. ఇదిగోండి టమాటా కూడా చక్కగా ఉడికిపోయింది. ఇది పక్కన పెట్టేసుకుందామండి. చల్లారాక చట్నీ మిక్సీ చేసేస్తాను. ఇంకా అన్నీ వేస్తాం మనం. చింతపండు కూడా ఇందులో తీసి పెట్టేసాను. అన్నీ అయిపోయినాయి. స్టవ్ కట్టేస్తాను. చల్లారాక మనం చట్నీ రుబ్బుకుందామండి. నేను రుబ్బేసాను, మిక్సీలో వేసాను. చూసారా, దోశలు వేసుకుందాం మనం. ఇదిగోండి దోశ వేస్తున్నాం. చట్నీ అయిపోయింది కదా, వేసేసి ఇస్తాం. ఇలా కొంచెం ఆయిల్ వేసుకుంటే అట్లా పల్లి కాను. ఇక్కడ వేడి నీళ్ళు పెట్టాను పక్కన. చూసారా, దోశ ఒకరోజు దోశ పిండి, ఒకరోజు ఇడ్లీ పిండి ఎక్కువ అయ్యే ఇక్కడ వేస్తాను కదండి. ఇదిగోండి ఇంకో దోశ వేస్తున్నాను. కొంచెం ఆయిల్ వేస్తున్నాను. ఇదిగోండి దోశ వేస్తాను. ఇదిగోండి ఇది కూడా మనం తీసేసుకుందాం. ఇంకోటి వేస్తాం. ఇంకొకటి వేసేసి ఇచ్చేస్తాం నాన్నగారికి అనిల్కి చెరుకు రెండు దోశలు ఇచ్చేస్తాను చట్నీ వేసి. ఇదిగోండి ఇంకో దోశ. ఇదిగోండి మళ్ళీ ఇంకో దోశ వేస్తున్నాను. ఇంకొక రెండు వేస్తే సరిపోతాయి.
ఇదిగోండి, ఈ దోశ కూడా మనం తీసేసుకుందాం. వేసేసాను. ఇక లాస్ట్ది మనం ఇది తీసేసుకుందాం. కొంచెం దోశ వేసాను అంతే. ఆయిల్ వేసేసుకుని మనం బాగా రోస్ట్గా కాలిన తర్వాత టిఫిన్ చేసేద్దాం. ఇదిగోండి, లాస్ట్ లాస్ట్ దోశ అన్నమాట. ఇది కూడా అయిపోతే మనం టిఫిన్ చేసేద్దాం. ఇదిగోండి, ఈ దోశ కూడా మనం తీసేసుకుని ఇప్పుడు టిఫిన్ చేసేద్దాం. ఇదిగోండి, టిఫిన్ చట్నీ చేస్తాం కదా, ఇప్పుడు మనం తిందాము. టేస్ట్ చేస్తాను. చాలా బాగుందండి. టమాటా పల్లి కలిపి చేశాను. చాలా రోజులు చట్నీ చేసి వేడిగా ఉన్నాయి. చాలా బాగుందండి. చూసారు కదా, ఈరోజైతే టిఫిన్ దోశలు పల్లీ చట్నీ ఎలా ఉందో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Kummi YouTube channel support చేయండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందు ఉంటాను.